నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నా ముఖంలో ఎంతో సంతోషం చూస్తున్నారు తెలుసా? యూట్యూబ్ సక్సెస్ అయింది అనుకుంటున్నారా? అదంతా కాదులేండి, ఇంకా అది అయిన రోజు అవుతుందని వదిలేసుకున్నా. కానీ మా లడ్డుగాని స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఫస్ట్ టైం అయితే మనమైతే వెళ్తున్నాం అనమాట పేరెంట్స్ మీటింగ్కి. ఇంకా అందుకే అక్కడ ఎలా ఉంటుంది అని అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నా అనమాట. మా లడ్డుగాళ్ళు బాగా చదువుతారులేండి, ఈ విషయంలో అయితే ఏ టెన్షను నాకైతే ఉండదు. వాడు ఇంటికి వచ్చినా అక్కడ ఉన్నా బాగానే చదువుతాడు, క్లాస్ ఫస్ట్ కూడా మా లడ్డు. ఇంకా ఇప్పుడైతే మనమైతే స్కూల్ దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మిట్ట మధ్యాహ్నం పదకొండు అయ్యింది. ఇప్పుడైతే బయలుదేరాలి. అక్కడ కూడా అంటే వీలైతే తీస్తా, లేకుంటే లేదు. చిన్నగా నార్మల్గా చిన్న చిన్న క్లిప్స్ తీసి పెడతా అనమాట. ఫస్ట్ టైం కదా, లైఫ్ లాంగ్ గుర్తుండాలి. వాడు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ నేను అటెండ్ అయిపోతున్నా అనమాట. అది మ్యాటర్. ఇకైతే స్టార్ట్ అయిపోయా. మా లడ్డుగాని వాళ్ళ స్కూల్ అయితే చూపిస్తాం. స్కూల్కి వెళ్ళగానే మా లడ్డు స్కూల్లోకే వెళ్ళాను అనమాట. అక్కడైతే వేరే వాళ్ళకి చెప్తున్నాడు. ఇంకా నన్ను చూడగానే ముఖం చూడండి మీరే. ఏమైంది? నేను టెన్త్లో ఏమో సైన్స్ ఫేర్కి అయితే వెళ్ళాను అనమాట. అది కూడా మహబూబ్ నగర్లో. అక్కడ ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి.
Good morning, madam. My name is Gupta Purnima. I am studying in sixth class. Today, my topic is air pollution. Air pollution release of gas, fertilizers, and chemicals into the atmosphere, harming human health. Help uh, soil pollution of soil quality, thought chemicals and waste and pollution, thermal pollution, thermal pollution and and air pollution, waste climate change, waste disposal. Thank you, madam.
Thank you. నార్మల్గా ఎవరైనా సరే కొంచెం ఎక్కువ మంది కనిపించారనుకోండి ఆల్మోస్ట్ టెన్షన్ వస్తుంది. నేర్చుకున్నది నేర్చుకుంది అన్నీ ఇంకా బయటకు అయితే వచ్చేస్తాయి అనమాట. నాకు ఈ సైన్స్ ఫేర్లో బాగా నచ్చిందంటే ఈ కాయిన్సే అండి. అస్సలు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని అమర్చారంటే ఎప్పటి నుంచో పాతకాలం ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడికి అయితే తెచ్చారు. ఇవన్నీ సేకరించడానికి వాళ్ళు పడ్డ కష్టం అంతా ఇంత ఉండదు నాకు తెలిసి మాత్రము. ఇంకా చూడండి, జీరో కాయిన్ దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ రూపీస్ వరకు అన్ని కాయిన్స్ అయితే ఉన్నాయి. ఇదైతే ఫైవ్ ఐదు పైసల కాయిన్ అనమాట. ఇది ఎంత మందికి తెలుసో తెలియదో కామెంట్ చేయండి. ఇన్ని కాయిన్స్ ఎప్పుడైనా చూసారా లేదా? మీరు ఏ కాయిన్ నుంచి స్టార్ట్ చేస్తారో లేదో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఆ చిన్నప్పుడు అయితే ఇరవై ఐదు పైసలు అంటే రూపాయికి నాలుగు చాక్లెట్లు కానీ అలా అయితే తెలుసు, కానీ ఇన్ని కాయిన్స్ ఉంటాయని కూడా తెలియదు. కాయిన్స్
సార్ వాళ్ళు కడిగి తీసి పెట్టు పెట్టా పెట్టు నుంచి తీసి
ఫైవ్ రూపీస్ ఇన్ని ఉంటాయా కాయిన్స్? ఓ my God,
ఇవన్నీ దొరికినాయి అట్లా కాదు. ఇది టూ డాలర్స్ అయింది.
టూనా ట్వంటీ.
టూ డాలర్స్ కెనడాలో.
ఇవి విచిత్రంగా ఉన్నాయి, ఇవి కొంచెం వెరైటీగా ఉన్నాయి.
ఈ శశి అంటారు దీన్ని.
ఏంటి శశిన?
శశి శశి శశి. ఇవి రాళ్ళు.
మేడం ఫోన్ చేసి నార్మల్గా పేరెంట్స్ మీటింగ్ ఉంది మేడం రండి ఖచ్చితంగా రావాలి చూడు అంటే ఏమో అనుకున్నాను. అక్కడికి వెళ్ళినాక తెలిసింది కెమెరామ్యాన్లు మైక్ మ్యాన్లు వాళ్ళందరూ వచ్చారు. లేకుంటే ఇంకాస్త మంచిగా రెడీ అయిపోయి అవుతుంది. ఇంకా నన్ను నార్మల్గా పేరెంట్స్ మీటింగ్ అంటే ఆడికి ఆడికే ఉంటుంది అనుకున్నా, ఇలా సైన్స్ ఫేర్ లాగా అన్ని ప్రజెంట్ చేస్తారు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారని తెలీదు.
Interrogative adjective. Adjective of quality. The boy is intelligent. Here intelligent is the word used to describe.
ఆ ఫ్యాన్ ఏమంటారో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా నేనైతే నేను వెళ్ళగానే మా లడ్డు ఇంకా చూసి నా వెనకనే తిరుగుతూనే ఉన్నాడు. ఉంటుంది కదప్ప.
ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి. ఇతరుల మనసుకు బాధ కలగకుండా, బాధపడకుండా మాట్లాడేవాడే ఉత్తముడు.
Thank you. చెప్పు Laddu, what is it? Bye. చెప్పు ఏంటిది చెప్పు, ఇప్పుడు చెప్పు, స్టార్ట్ చేయి, గట్టి చెప్పాలి.
Two,
ఇది ఇది చెప్పు నాన్న.
three, four, six, six, five.
నార్మల్గా మా లడ్డు బాగా చెప్తాడు, బాగా చదువుతాడు, బాగా చేస్తాడు. కానీ ఇంకా నేను వెళ్ళగానే ఏమనిపించిందో వాడికి, మమ్మీ ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం, లేకుంటే నార్మల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కరోజు ఏడ్చింది లేదు. స్కూల్ మొత్తం గోల గోలగా ఇంకా పేరెంట్స్ అందరు వచ్చారనమాట. ఇదే మా లడ్డు స్కూల్ అయితే. క్లాస్ రూమ్ కూడా ఇదే అనమాట. ఇంకా బాగా డెకరేట్ అయితే చేసి పెట్టిండ్రు, మంచిగా బాగా అనిపిస్తుంది. ఇంకా పోయి కొద్దిసేపు కూర్చోగానే ఒక మిక్చరు ఒక స్వీట్ అయితే ఇచ్చిండ్రు, అవన్నీ తిన్నాం అనమాట.
Mummy.
అందరు స్కూల్లో ఉంటే నువ్వేమో స్కూల్ మొత్తం చూసినాక అవన్నీ చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఎలా ఉందో అది మొత్తం చెప్పి రాసి ఇంకా ఆ బాక్స్లో అయితే రాయమన్నారు. అందుకని పేపర్ పెన్ను అన్నీ అయితే ఇచ్చిండ్రు. ఇంకా మేమైతే రాతలు స్టార్ట్ చేసాం.
ఏం రాద్దాం?
అమూల్యమైన రైటింగ్.
నా రైటింగ్ అంత బాగుండదు. ఏం రాయాలి?
ఎందుకు తీస్తున్నారా?
ఈ అల్లరి ఎక్కువైందంట.
చెప్పవే
ఏదైనా ఐడియా ఇవ్వచ్చు కదా.
ఆల్ గుడ్ అని పెట్టి ఆడైపో. Everything is all good. పట్టుకో పట్టుకో, అందులో వేసిరా. ఎయ్యి.
అయ్యో అందులో మళ్ళా తీయకరా.
ఓకే, ఇంగరా. అబద్ధమేం కాదు కానీ నిజంగానే బాగా నచ్చింది. ప్రజెంట్ అంటే ఇప్పటిదాకా ఇలా ఎప్పుడు చూడలేదన్నమాట. మంచిగా కలకలలాడుతుంది. బ్యాగ్ తీసుకో. బాగున్నావా? ఫైనలీ అయితే ఇంకా నేను వీడు ఫుల్ సతాయిస్తుండు, నేను వచ్చినందుకు ఇంకా ఎక్కువ చేస్తుండు. రాకుండా ఉండింటే కరెక్ట్గా సరిపోతుండే. మా లడ్డు స్కూల్ అయితే ఇదన్నమాట. బయట మొత్తం ఫ్రీ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇదంతా ఖాళీ ప్లేసే. ఇంకా ఇది వచ్చేసి ఇలా స్కూల్ అన్నమాట. చాలా విశాలంగా బాగుంటుంది. ఇంకా లో ప్రజెంటేషన్ మాత్రం సూపర్ సూపర్గా ఇచ్చిండ్రు. ఇంకా ఈ ఎండలో డాడీ వస్తలే వద్దులే లడ్డు అంటే కూడా నా ఆయనకనే వస్తుండు అనమాట. నేను వచ్చినందుకే ఇంకా ఎక్కువ చేస్తుండు. దబదబా ఇంటికి వెళ్ళి మా చిన్నోడు ఏడుస్తుండంట, అందుకని ఇంటికి వెళ్ళి ఇంకా వంట చేయాలన్నమాట. టైం వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇంత ఎండలో ఇప్పుడు గాడిదలాగా రెండు కిలోమీటర్లు నడవ. బాబోయ్, పొయ్యి వచ్చేలోపు ఎండ మాత్రం ఎంత బీభత్సంగా ఉందంటే మాటలు అయితే చెప్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని చల్ల నీళ్ళు తాగితే కానీ ప్రశాంతంగా ఉండదు. ఇంకా డోర్ లాకు కూడా తీయలేదన్నమాట. సైన్స్ ఫేర్ ఏమో కానీ చుక్కలు మాత్రం నాకు కనిపిస్తున్నాయి. ఆడికైనాక పది నిమిషాలు కూడా ప్రశాంతంగా ఉండనియాలి. పక్కకు కూడా జరగకుండా నా వెనకనే నా వెనకనే తిరగకుండా మళ్ళీ అడ్డు కూడా అస్సలు ఏది చూడనియాలి. వీడియోలు కూడా తీద్దామంటే మంచి మంచిగా చేసిండ్రు పిల్లలైతే. నిజంగా మెచ్చుకోవచ్చు, బాగుంది ప్రజెంటేషన్ బాగుంది. అంత కష్టం అంటే వన్ డేనేనంట, వన్ డేలో అంత కష్టపడి చేయడం అంటే మామూలు విషయం అయితే కాదు. ఇంకా ఇంట్లోకి వచ్చేసా. టైం వచ్చేసి పన్నెండున్నర అనమాట. ఇప్పుడు వంట చేయాలి. కిచెన్లో అయితే మార్నింగ్ కూడా ఏం చేసుకోలేదు, ఏం తినలేదు అనమాట. ఆఖరికి పాలు కూడా వేడి పెట్టలేదు. నిన్న మొత్తం బర్త్డే ఫంక్షన్, ఆ బర్త్డే ఫంక్షన్లో పిల్లు గజిబిజి గిన్నెలు తోమితే కూడా ఇన్ని గిన్నెలు ఒక నిన్నటి సామానే చూడండి. ఇన్ని గిన్నెలు తోమి గిమ్మి నీట్గా కిచెన్ అయితే పెట్టిపోయినా. ఇప్పుడు దన దన ఫటాఫట్లో చేసేసేస్తాం వంట. ఏం చేస్తానో అది కూడా చూపిస్తాం. టైం వచ్చేసి రెండున్నర అయిందనమాట. చెప్పాను కదా ఏమేమి చేస్తానో చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే నా కిచెన్ని చూడండి, ఎంత తొందర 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 అయితే చేసేసా. మామిడికాయ చట్నీ, మా ఆయనకు చాలా ఇష్టం, ఈ సమ్మర్లో మొత్తం చేసి పెట్టినా తింటాడు అనమాట. బెండకాయ ఫ్రై, ఇంకా వేడి వేడి అన్నం, ఇంకా పాలను కూడా వేడి పెట్టిన. ఇంకా టైం వచ్చేసి ఇంకో పదహైదు నిమిషాలు ఉంది కాబట్టి ఈలోపు ఇవన్నీ నీట్గా సర్దేసి కిచెన్ అయితే గిన్నెలతో సహా అన్నీ క్లీన్ అయితే చేసేస్తా. మా లడ్డు వాళ్ళు అయితే ఇట్లా అయితే ఉన్నారు ప్రస్తుతానికి. ఏ లడ్డు అన్నం తింటావా? తినిపిద్దినా? మా చిన్నలడ్డు ఈడ ఏదో ఆడుతున్నాడు, పెద్దోడు లోపల ఉండు. ఇంకా టైం వచ్చేసి రెండు అయిపోయింది అనమాట. మా ఆయన ఇంకా రాలేదు. ఇంకా పిల్లలకి తినిపించి నేనైతే మా ఆయన కోసం అయితే వెయిటింగ్ అయితే చేయాలన్నమాట. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.